చెప్పుడు మాటల చిచ్చు కాకి. పక్షుల గ్రామంలో ప్రతి సాయంత్రం ఊరి మధ్యలో ఉన్న పెద్ద మర్రి చెట్టు కింద పక్షులన్నీ సమావేశమవ్వడం అలవాటు. ఆ రోజు కూడా అందరూ చేరారు. పగలంతా చేసిన పనుల గురించి, పొలాల గురించి, పిల్లల అల్లరి గురించి కబుర్లు చెప్పుకుంటున్నారు. ఇంతలో ఆ ఊర్లోనే ఉండే వయస్సు మళ్లిన లూసీ పావురం తన చిన్ననాటి జ్ఞాపకాలను పంచుకోవడం మొదలుపెట్టింది. మా చిన్నప్పుడు మా తాతగారు చెప్పేవారు, మా ఊరికి ఉత్తరాన ఉన్న మాయల కొండ మీద పున్నమి రోజు రాత్రి మాత్రమే వికసించే బంగారు పువ్వు ఒకటి ఉంటుందని. ఆ పువ్వు వాసన చూస్తే చాలు ఏడాది పాటు ఏ జబ్బు రాదట. దాన్ని తాకితే చాలు రెక్కలకు కొత్త బలం వస్తుందట. లూసీ పావురం ఆ మాట పూర్తి చేసిందో లేదో అక్కడున్న పిల్లలందరూ ఓ అని ఆశ్చర్యంగా అరిచారు. పెద్దవాళ్లల్లో కొందరు నవ్వుకున్నారు. మరికొందరు అవన్నీ పాతకాలపు కబుర్లే లూసీగారు అని కొట్టిపాడేశారు. కాని ఆ గుంపులో కొంచెం దూరంగా కూర్చొనున్న చిచ్చుకాకి చెవులు మాత్రం రిక్కపొడుచుకున్నాయి. ఆమె కళ్ళు ఒక్కసారిగా మెరిశాయి. చిచ్చుకాకి తనలో తాను,
బంగారు పువ్వా, జబ్బులు రావా, కొత్త బలం వస్తుందా? అమ్మో, ఇది మామూలు పువ్వు కాదు. ఇది దొరికితే నేను ఈ ఊరికి రాణినైపోతాను. Tuni Picchuka నా ముందు తలదించుకోవాలి. పైగా ఆ పువ్వును పట్నంలో తీసుకెళ్లి అమ్మితే లక్షలు, కాదు కాదు, కోట్లొస్తాయి. నేను ఈ ఊర్లోనే అత్యంత ధనవంతురాలనైపోతాను.
ఆ ఆలోచన రాగానే చిచ్చుకాకి ఆకలి నిద్ర రెండూ ఎగిరిపోయాయి. ఆ పువ్వును ఎలాగైనా తానే సొంతం చేసుకోవాలని, ఆ రహస్యాన్ని ఎవరికీ తెలియకుండా కాపాడుకోవాలని గట్టిగా నిర్ణయించుకుంది. ఆ రాత్రి చిచ్చుకాకి అస్సలు నిద్ర పట్టలేదు. తన కొడుకు చిన్ను గాఢ నిద్రలో ఉండగా తాను మాత్రం బంగారు పువ్వు గురించి కలలు కంటూ గాలిలో మేడలు కట్టేస్తుంది. ఇక మరుసటి రోజు ఉదయం తన ప్రణాళికను అమలు చేయడం మొదలుపెట్టింది. ముందుగా ఈ విషయం గురించి ఎవరికైనా తెలిసిందేమోనని ఆరా తీయడం మొదలుపెట్టింది. నేరుగా Tuni Picchuka ఇంటికి వెళ్ళింది. చిచ్చుకాకి ఏమీ తెలియనట్టు,
ఏంటి తుని, పొలం పనులు ఎలా ఉన్నాయి? ఈ మధ్య నీరసంగా ఉంటున్నాను. ఏమైనా బలం వచ్చే టానిక్ లాంటివి ఏమైనా ఉన్నాయా?
అయ్యో, నీరసంగా ఉందా చిచ్చు? మంచిగా పప్పు ఆకుకూరలు తిను, అంతేకాని టానిక్లెందుకు?
అవి కాదే, ఏదైనా అద్భుతమైన మూలికలు పువ్వులు లాంటివే మన ఊరి చుట్టుపక్కల ఏమైనా దొరుకుతాయా అని.
Tuni Picchuka నవ్వుతూ, బంగారు పువ్వు గురించి అడుగుతున్నావా ఏంటి? అవన్నీ లూసీగారు చెప్పే కట్టుకథలు. వాటిని నమ్మి కొండలకు గుట్టలకు వెళ్ళావంటే ఒంటి నొప్పులు తప్ప ఏమీ రావు. తుని మాటలకు చిచ్చుకి కొంచెం కోపం వచ్చినా బయటపడకుండా,
అయ్యో, నేను కూడా అదే అనుకున్నానులే, ఊరికే అడిగాను
అని చెప్పి అక్కడి నుండి జారుకుంది.
ఈ తునికి నా మీద అసూయ, అందుకే నన్ను వెళ్ళొద్దని చెబుతుంది. నేను వెళ్ళడం ఖాయం.
అని మనసులో అనుకుంది. తర్వాత చోటు చిలుక దగ్గరికి వెళ్ళింది.
ఏంటి చోట, మీ ఆయన ఎప్పుడు కొండల వైపు వేటకు వెళ్తూ ఉంటాడు కదా, అక్కడ ఏమైనా వింత పువ్వులు మెరిసే పువ్వులు చూశాడా?
అమ్మో, నాకైతే భయం చిచ్చు. ఆయన మొన్న వెళ్ళినప్పుడు ఒక ఎలుగుబంటే వెంటబడిందంట. త్రుటిలో తప్పించుకుని మరీ వచ్చాడు. నువ్వెందుకు అడుగుతున్నావు? ఆ కొండవైపు వెళ్లే ఆలోచన ఏమైనా ఉందా ఏంటి? చిచ్చుకాకి వెంటనే టాపిక్ ని మార్చేసి,
అబ్బే లేదు, మా చిన్నుగాడికి ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చారట, అందుకే అడిగానులే
అని అబద్ధం చెప్పి తప్పించుకుంది. ఇక లాభం లేదనుకుని తానే స్వయంగా రంగంలోకి దిగాలని నిర్ణయించుకుంది. తన ఇంట్లో ఉన్న పాత ట్రంకు పెట్టెను బయటికి తీసి ప్రయాణానికి సిద్ధమవడం మొదలుపెట్టింది. చిన్నుకాకి ఆవలిస్తూ,
అమ్మో, అప్పుడే నిద్రలేచావా? ఏంటి ఆ పెట్టెతో కుస్తీ పడుతున్నావు?
ఒరే చిన్నగా, మనం ఒక పెద్ద సాహస యాత్రకు వెళ్తున్నాం. మాయల కొండకు వెళ్ళి బంగారు పువ్వును తీసుకురావాలి.
అమ్మో, అది లూసీ తాతమ్మ చెప్పిన కథ కదమ్మా, నిజంగా ఉందంటావా?
నీకు తెలియదురా, పెద్దవాళ్ళ మాటలు చద్దన్న మూటలు అంటారు. ఆ పువ్వు దొరికితే మనం రాజులం అయిపోతాం. నేను నీకోసం 10 చాక్లెట్లు కొనిస్తాను.
చాక్లెట్ అనే మాట వినగానే చిన్ను కూడా ఉత్సాహంగా
అయితే పదమ్మా, నేను కూడా వస్తాను
అని అన్నాడు.
వద్దురా, నువ్వొస్తే నా ప్రయాణం నెమ్మదిస్తుంది. నేనొక్కదాన్ని వెళ్ళి ఆ పువ్వుతో తిరిగొస్తాను. నేనొచ్చే వరకు ఈ విషయం ఎవరికి చెప్పకే. ముఖ్యంగా ఆ తుని పిచ్చుకకి అస్సలు చెప్పొద్దు. దానికి తెలిస్తే అది కూడా బయలుదేరుతుంది.
ఆ రోజు మధ్యాహ్నం చిచ్చుకాకి ఎవరికీ తెలియకుండా తన సాహసయాత్రను మొదలుపెట్టింది. తలకి ఒక పాత టోపీ, మెడలో ఒక నీళ్ల సీసా, చేతిలో ఒక కర్ర పట్టుకుని
నేనొస్తున్నాను బంగారు పువ్వా
అంటూ కొండవైపు బయలుదేరింది. మాయల కొండకు దారి అంత సులువుగా లేదు. చిచ్చుకాకి వెళ్తున్న దారిలో ముళ్ల పొదలు అడ్డొచ్చాయి.
ఛే, ఈ మొల్లు నా ఖరీదైన రెక్కలను పాడు చేస్తున్నాయి. ఆ బంగారు పువ్వు దొరికాక నేను వజ్రాలతో చేసిన రెక్కలు చేయించుకుంటాను.
కొంచెం దూరం వెళ్ళాక ఒక కోతుల గుంపు ఎదురైంది. చిచ్చు చేతిలో ఉన్న అరటి పండును చూసి దాని చుట్టూ చేరాయి.
ఏయ్, దూరం జరగండి, ఇది నా లంచ్. మీకు కావాలంటే నేను బంగారు పువ్వు తెచ్చాక మీకు బంగారు అరటి పండ్లు ఇస్తానులే.
ఆమె మాటలు కోతులకు అర్థం కాలేదు. ఒక పెద్ద కోతి ఆమె చేతిలోని పండుని లాక్కుని పారిపోయింది. చిచ్చు దాన్ని తిట్టుకుంటూ ముందుకు సాగింది. సాయంత్రమయ్యేసరికి దారి తప్పిపోయింది. చుట్టూ దట్టమైన అడవి, చీకటి పడుతుంది. చిచ్చుకి భయం వేయడం మొదలైంది. చిచ్చుకాకి వణుకుతూ,
అయ్యో, దారి తప్పిపోయినట్టున్నానే. ఇప్పుడు బంగారు పువ్వు ఎక్కడ వెతకాలి? కనీసం వెండి పువ్వు కనపడినా బాగుండేది. ఈ లూసీ పావురం చెప్పిన మాటలు నమ్మి అనవసరంగా వచ్చాను.
ఆ రాత్రికి ఒక చెట్టు తొర్రలో భయంతో వణుకుతూ గడిపింది. కనీసం తనకి తినడానికి కూడా ఏమీ లేదు. దోమలు తనని ఫుట్బాల్ ఆడుకుంటున్నాయి. ఇక మరుసటి రోజు ఉదయం చిచ్చు ఇంట్లో కనబడకపోవడంతో చిన్ను కంగారుగా tuni picchuka ఇంటికి వెళ్లాడు. చిన్ను కాకి ఏడుస్తూ,
తుని అత్త, తుని అత్త, మా అమ్మ రాత్రి నుండి కనిపించడం లేదు. బంగారు పువ్వు కోసం కొండకెళ్ళింది.
విషయం తెలిసిన tuni picchuka కంగారు పడింది. వెంటనే ఊర్లోని పక్షులన్నింటినీ సమావేశపరిచింది. అందరూ వినండి, చిచ్చు ఆ లూసీగారు చెప్పిన కట్టుకథను నమ్మి మాయల కొండకు వెళ్ళింది. అక్కడ ప్రమాదకరమైన జంతువులుంటాయి. మనం వెంటనే వెళ్లి తనని వెతకాలి. అయ్యో, ఈ చిచ్చుకి ఎన్నిసార్లు చెప్పినా వినదు. చెప్పుడు మాటలు విని ఎప్పుడూ ఇలాగే ఆపదలో పడుతుంది. పదండి, ఆలస్యం చెయ్యొద్దు, మనమందరం కలిసి వెళ్దాం. tuni picchuka, మహిగ్రద్ద, చోటు చిలుక ఇంకా మరికొన్ని పక్షులు కలిసి ఒక బృందంగా ఏర్పడి చిచ్చుని వెతకడానికని మాయల కొండ వైపు బయలుదేరాయి. వాళ్ళలా అడవిలో వెతుకుతూ వెళ్తూ ఉండగా ఒకచోట చిచ్చుకాకి చేతిలో కొన్ని పసుపు రంగు అడవి పువ్వులు పట్టుకుని వాటిని చూసి,
ఆ దొరికింది దొరికింది, నాకు బంగారు పువ్వు దొరికింది
అని బలహీనంగా అరుస్తుంది. tuni picchuka దగ్గరికెళ్ళి తనను బయటికి లాగుతూ, చిచ్చు, ఏమైంది నీకు? ఇవి బంగారు పువ్వులు కావు, మామూలు అడవి పువ్వులు. చిచ్చుకాకి ఆ పువ్వుల వైపు తుని వైపు మార్చి మార్చి చూస్తూ,
కాదా, మరి ఇవి మెరుస్తున్నాయి కదా.
అవి ఎండకు మెరుస్తున్నాయి చిచ్చు, నీ కళ్ళు భ్రమపడ్డాయి. చిచ్చుకి అప్పుడు అసలు విషయం అర్థమైంది. తనొక కట్టుకథను నమ్మి ఎంత పెద్ద తప్పు చేసిందో, ఎంత ప్రమాదంలో పడిందో గ్రహించింది. సిగ్గుతో అవమానంతో తలదించుకుంది. అందరూ కలిసి చిచ్చుని జాగ్రత్తగా ఊరికి తీసుకొచ్చారు. కుహుబాతు వెంటనే ప్రథమ చికిత్స చేసింది. చిచ్చుకాకి అందర్నీ చూస్తూ కళ్ళనీళ్లతో,
నన్ను క్షమించండి, నేను చెప్పుడు మాటలు నమ్మాను. అత్యాశకు పోయి మిమ్మల్ని అందరినీ కంగారు పెట్టాను.
tuni picchuka చిచ్చు తల నిమురుతూ, పర్లేదులే చిచ్చు, ఇప్పటికైనా నిజం తెలుసుకున్నావు కదా, అదే చాలు. బంగారం లాంటి పువ్వులు ఎక్కడా ఉండవు. మన స్నేహం, మన ఐక్యమత్యమే మనకు నిజమైన బంగారం.
అవును చిచ్చు అత్త, నువ్వు మాతో ఉంటేనే మాకు సంతోషం. ఆ పువ్వులు మాకొద్దు.
ఆ రోజు సాయంత్రం అందరూ కలిసి tuni picchuka ఇంట్లో వేడివేడిగా భోజనం చేశారు. చిచ్చుకాకి తాను తెచ్చిన ఆ పసుపు పువ్వుల్ని చూస్తూ,
ఈ పువ్వులు బంగారవి కాకపోయినా నాకు ఒక బంగారం లాంటి పాఠాన్ని నేర్పించాయి
అని నవ్వుతూ అంది.
అయినా తోనే ఆ లూసి పావురం మాత్రం మళ్ళీ నాకు కనబడాలి. తన కథ వల్లే కదా ఇదంతా.
ఆ మాటలకు అక్కడున్న వాళ్ళందరూ గట్టిగా నవ్వేశారు. ఆ రోజుటి నుండి చిచ్చుకాకి చెప్పుడు మాటలు నమ్మడం మానేసి అందరితో కలిసిమెలిసి ఉండడం నేర్చుకుంది. పక్షుల గ్రామంలో చిచ్చుకాకి అంటే అందరికీ తెలుసు. తను పిసినారి పనులకు పేరు మోసింది. చిచ్చుకు డబ్బులంటే ప్రాణం. తన దగ్గర నుండి ఒక్క రూపాయి కూడా ఖర్చవ్వకూడదు. కాని లాభాలు మాత్రం పెద్ద కొండలా రావాలని అనుకునేది. అందుకే ప్రతి విషయంలోనూ
నాకు నష్టం వస్తుందేమో
అని భయపడేది.
ఒకరోజు పగలంతా పొలం పనులు చేసుకుని సాయంత్రం పక్షులంతా ఊరి అరుగు మీద కలుసుకున్నారు. tuni picchuka, చోటు చిలుక, మహీగ్రద్ద, లూసి పావురం, కుహూబాతు అందరూ అక్కడే ఉన్నారు. పిల్లలేమో బుజ్జి, చిన్ను, బన్ను పక్కన దాగుడు మూతలాడుకుంటున్నారు. అబ్బా, పొలం పనులు చేసి ఇంటికొచ్చి మళ్ళీ ఒకేలాంటి కూరలు తిని తిని పోరు కొడుతుంది. నిజం తుని, పొలం పనుల కన్నా ఈ ఒకేలాంటి వంటలు తినడమే పెద్ద కష్టంలా ఉంది. రుచి మారాలంటే ఏం చెయ్యాలి? మహీగ్రద్ద ఆలోచిస్తూ, అందరికీ విడివిడిగా వండుకోవడం కన్నా మనం ఒక పని చేద్దాం. ఒకరోజు ఒకరింట్లో అందరం కలిసి వంట చేసుకుని తిందాం. అప్పుడు ఆనందం, రుచి రెండూ దొరుకుతాయి. అబ్బా, ఈ ఆలోచన చాలా బాగుంది మహి. అందరం కలిసి కూర్చుని భోజనం చేస్తే ఎంత సరదాగా ఉంటుందో. సమస్యలన్నీ విడివిడిగానే ఉంటాయి, కానీ భోజనం మాత్రం కలిసి చేయాలి. అప్పుడే బంధాలు పెరుగుతాయి. అందరికీ ఆ ఆలోచన బాగా నచ్చింది. కాని చిచ్చుకాకి ముఖం చిన్నపోయింది. తన మనసులో భయం మొదలైంది. చిచ్చుకాకి గొంతు సవరించుకుని,
అయితే అసలు ఈ భోజనాలు ఎందుకు? ఎవరింట్లో వాళ్ళు హాయిగా వండుకుని తినొచ్చు కదా. మళ్ళీ ఈ అదనపు ఖర్చు, ఈ ఆరాటం ఎందుకో? వంట చేసి నష్టపోవడం నాకిష్టం లేదు.
tuni picchuka నవ్వుతూ, చిచ్చు, నువ్వు ఎప్పుడూ ఇలాగే ఖర్చు గురించి ఆలోచిస్తూ ఉంటావు, కాని సంతోషం గురించి ఆలోచించవు. మనం ఒకరింట్లో తింటే ఆ ఒక్కరికి కదా ఆ రోజు ఖర్చు, అందరికీ కాదు. అవును చిచ్చు, అందరం కలిసి ఒకే చోట కూర్చుని భోజనం చేస్తే ఆ సరదాతో మన పొలం పనులు అలసట కూడా పోతుంది. నీకు ఇష్టం లేకపోయినా ఈ రోజు నువ్వు మా మాట వినాల్సిందే. చిచ్చుకాకి ఇష్టం లేకపోయినా అందరూ పట్టుబడడంతో ఒప్పుకుంటుంది. తన ముఖం మాత్రం పగిలిపోయిన కుండలా ఉంది.
సరేలే, మీ సంతోషం కోసం నేను ఒప్పుకుంటున్నాను.
సరే అయితే వంతులు వేసుకుందాం. ఈ నెలలో 4 ఆదివారాలున్నాయి. మొదటి వారం తుని, రెండో వారం చోటు, మూడో వారం మహి, నాలుగో వారం చిచ్చు. చిన్నుకాకి పరిగెత్తుకుంటూ వచ్చి,
అబ్బో, చిచ్చు అత్త వంతు చివరిగా వచ్చింది. అప్పటి వరకు ఎన్ని రకాల కూరలు తింటామో.
అవును చిన్నగా, చిచ్చు అత్త వంట వచ్చినప్పుడు పెద్ద వంట అడగాలి, అప్పుడే రుచి పెరుగుతుంది.
చిచ్చుకాకి పిల్లలను కోపంగా చూస్తూ,
ఏయ్ పిల్లలు, మీ గొడవ ఆపండి. మీ అల్లరి ఇక్కడ కాదు, ఇంట్లో చూపించండి.
అయ్యో చిచ్చు, పిల్లల్నెందుకు తిడుతున్నావు? వాళ్ళు సంతోషంగా ఉన్నారు. మొదటి 3 వారాలు తుని, చోటు, మహి వాళ్ళ ఇంట్లో భోజనాలు ఘనంగా జరిగాయి. చిచ్చుకాకి కూడా వెళ్ళి కడుపు నిండా తిని వచ్చేది. కాని తన వంతు వచ్చినప్పుడు మాత్రం ఆమెకు కడుపులో అగ్నిపర్వతం పేలినంత భయం వేసింది. చిచ్చుకాకి తనలో తాను,
అమ్మా, నా వంతు వచ్చేసింది. వీళ్ళందరికీ భోజనం పెడితే నా సరుకులన్నీ అయిపోతాయి. ఈ నెల పొలం పని చేసి సంపాదించిన డబ్బు మొత్తం ఖర్చు అయిపోతుంది. నేను పిసినారిని కాదు, కానీ నష్టం రాకూడదు.
చిచ్చు, వచ్చే ఆదివారం నీ వంతే. ఇప్పుడే మెను ఏమిటో చెప్పు, ఏమేం వండుతావు? చిచ్చుకాకి నటిస్తూ,
అయ్యో, నాకు పెద్ద సమస్య వచ్చింది కోహో. నాకు రేపు ఉదయాన్నే పక్కూరికి ముఖ్యమైన పనుంది. పొలం పని గురించి కాదు, చాలా ముఖ్యమైన పని. అందుకే నా వంతు ఇంకో వారం వాయిదా వేయండి.
tuni picchuka అనుమానంగా నవ్వుతూ, చిచ్చు, నీకు ముఖ్యమైన పనంటే అది డబ్బు ఖర్చు పెట్టే పని కాదని నా నమ్మకం. నువ్వు కావాలని తప్పించుకోవాలని చూస్తున్నావు. నీ పిసినారి బుద్ధి అందరికీ తెలుసు.
లేదు తుని, నేను అబద్ధం చెప్పడం లేదు. నువ్వు నా మీద నమ్మకం పెట్టు. నేను తిరిగి వచ్చాక భోజనం పెడతాను.
అందరూ చిచ్చు మాట విని సరేలే చూద్దాం అని చెప్పి వెళ్ళిపోయారు. కాని తుని, మహి, చోటు మాత్రం ఈసారి చిచ్చుకి ఒక పాఠం చెప్పాలని గట్టిగా నిర్ణయించుకున్నారు. మరుసటి రోజు ఆదివారం చిచ్చుకాకి తెల్లవారకముందే ఊరు వదిలి వెళ్లిపోయింది. చిన్నుకాకిని మాత్రం ఇంట్లో వదిలిపెట్టి వెళ్ళింది. చిన్ను, మీ అమ్మ ఎక్కడికెళ్ళింది?
ఎక్కడికో ముఖ్యమైన పని మీద వెళ్ళిందట. 2 రోజులు పడుతుందంట.
tuni picchuka తల పట్టుకుని, చూసారా వీళ్ళ పిసినారి బుద్ధి, భోజనం ఖర్చు తప్పించుకోవడానికి పక్క ఊరికి పారిపోయింది. ఇది అన్యాయం. ఆ చిచ్చు మనకు అబద్ధం చెప్పింది. మనమందరం కలిసి వేచి ఉందాం. ఈ రోజు రాత్రి భోజనం చిచ్చు ఇంట్లోనే జరగాలి. అవును, మనమందరం చిచ్చు ఇంటి దగ్గర కూర్చొనుందాం. tuni picchuka చెప్పినట్లుగా పక్షులందరూ చిచ్చుకాకి ఇంటి దగ్గర రాత్రి వరకు వేచి ఉన్నారు. చిన్ను, బన్ను, బుజ్జి ఆకలితో అల్లలాడిపోతున్నారు.
చిన్ను అన్నయ్య, ఇంకెంతసేపు ఈ పిసినారట్టి కోసం పడిగాపులు పడాలి? నా పొట్టలో కోతులు టప్పుకొట్టున్నాయి.
నాకు తెలుసు బుజ్జి, నా పొట్ట కూడా అంతే గోల చేస్తుంది. కానీ మహి అత్తని చూడు, కదలడం లేదు. తుని అత్త కూడా చాలా గట్టిగా ఉంది.
చిచ్చు అత్త వస్తే ముందు 10 పుల్కాలు తినాలి.
చోటు చిలుక పిల్లల దగ్గరికొచ్చి, ఏయ్, మీరు గొడవ ఆపండి. చిచ్చుకు మనం పిసినారని అనిపించకూడదు. చిన్ను, నీకు ఆకలిగా ఉంటే కుహు అత్త తెచ్చిన పప్పులు తిను. అవును చిన్ను, ఈ పప్పులు తింటే ఆకలిపోతుంది. చిచ్చు వచ్చాక హాయిగా భోజనం చేద్దాం. మహిగ్రద్ద గట్టిగా నవ్వుతూ, ఈ రోజు చిచ్చు రాకపోతే ఈ రాత్రి మొత్తం ఇక్కడే ఉంటాం. నేను తెల్లవారుజామున వరకు ఇక్కడే ఉంటాను. చీకటి పడింది. చిచ్చుకాకి చాలా దూరం నుండి నక్కి నక్కి తన ఇంటి వైపు వస్తుంది. చుట్టూ చీకటి ఉండడం చూసి ఎవరూ లేరని ధైర్యం తెచ్చుకుంది. చిచ్చుకాకి తనలో తాను,
నేను ఎంత తెలివైన దాన్ని, 2 సార్లు తప్పించుకున్నాను. ఇప్పుడు తెల్లవారిపోయేదాకా ఎవ్వరూ రారు.
అలా చిచ్చుకాకి తన ఇంటి గేటు దగ్గరికి వచ్చింది. రా రా చిచ్చు, నీకోసం ఎంతసేపు వేచి ఉన్నామో తెలుసా? నీ రాత్రి భోజనానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. చిచ్చుకాకి ఒక్కసారిగా షాక్ అయింది. తన గుండె బాదం పప్పులా గట్టిగా కొట్టుకోవడం మొదలైంది.
చిచ్చుకాకి కంగారుగా,
అయ్యో, మీరంతా ఇక్కడే ఉన్నారా? నాకు పని పూర్తవ్వలేదు, అందుకే వచ్చాను. మీరు వెళ్ళి పడుకోండి, రేపు చూద్దాం.
లేదు చిచ్చు, ఈ రోజు రాత్రి భోజనం నీ ఇంట్లోనే జరగాలి. పొలం పని కన్నా స్నేహం ముఖ్యమని నువ్వు తెలుసుకోవాలి. చిచ్చు, నువ్వు మాతో కలిసి వంట చేయాలి, లేదంటే మేము ఈ రాత్రి మొత్తం నీ ఇంట్లోనే ఉంటాం. చిచ్చుకాకి నిస్సత్తువుగా,
సరేలే, నన్ను క్షమించండి. నేను పిసనారిని కాదు, కానీ నా డబ్బులు నష్టం అవుతాయని భయపడ్డాను. భోజనం సిద్ధం చేద్దాం, పదండి.
సరే చిచ్చు, మనమందరం కలిసి వంట చేద్దాం. నువ్వేం భయపడకు, మేమంతా నీకు సాయం చేస్తాం. కుహు, నువ్వు బియ్యం కడుగు. మహి, నువ్వు కూరగాయలు కొయ్. చిన్ను, బన్ను, మీరు ఆకుకూరలు శుభ్రం చేయండి. bujji pichuka ఆనందంతో, నేను నీళ్లు తీసుకొస్తాను, అప్పుడే వంట తొందరగా అవుతుంది. చిచ్చుకాకి ఇంట్లో తగినంత సరుకులు లేకపోవడంతో తుని, మహి, చోటు వాళ్ళ ఇంటి నుండి బియ్యం, పప్పులు, కూరగాయలు తీసుకొచ్చారు. చిచ్చు మాత్రం దీనంగా చూస్తూ నిలబడింది. చిచ్చుకాకి సిగ్గుపడుతూ,
తుని, నన్ను క్షమించు. నా పిసినారి బుద్ధి వల్ల నేను అబద్ధాలు చెప్పాను. ఇప్పుడు నేనేం చెయ్యాలో చెప్పు.
చిచ్చు, నువ్వు చింతపడకు. నువ్వు కూడా మాతో కలిసి వంట చెయ్యి. సంతోషాన్ని పంచితే అది పెరుగుతుంది. డబ్బు గురించి ఆలోచించకు. అమ్మా, చిచ్చు అత్త చేత్తో వంట చేపించు, అప్పుడే రుచి పెరుగుతుంది. అందరి ఉత్సాహం చిచ్చుకి ఆనందాన్నిచ్చింది. తను పిసినారితనం వదిలి అందరితో కలిసి వంట చేయడం మొదలుపెట్టింది. వంటలు సిద్ధమయ్యాయి. అందరూ కలిసి రాత్రి భోజనం చేశారు. చిచ్చుకు ఆ భోజనం రుచిగా అనిపించింది. చిచ్చుకాకి కళ్ళల్లో నీళ్లతో,
నేనే అంత తెలివి తక్కువ దాన్ని. డబ్బులు ముఖ్యం అనుకున్నాను, కానీ స్నేహం, సంతోషం ఇంకా ముఖ్యం. నేను ఇకపై పిసినారిని కాదు. నేను నా పిసినారి బుద్ధిని ఈ భోజనంతో పాతి పెడతాను.
నిజం చిచ్చు, స్నేహం ముందు డబ్బు చిన్నది. నువ్వు మారడం చూసి మాకు చాలా సంతోషంగా ఉంది. ఇకపై చిచ్చు ఇంట్లో రోజు భోజనం ఉంటుంది. చిచ్చు వండిన కూర తింటే ఆరోగ్యం పెరుగుతుంది. అలా ఆ పిసినారి కాకి తన బుద్ధిని మార్చుకుని అందరితో కలిసి సంతోషంగా జీవించింది.